ఎన్నికల ముందు టీడీపీ కూటమి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విద్యుత్ ఛార్జీలు పెంచం అని చెప్పే హామీ, అలాగే ఆరు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఇమీడియట్గా మేము ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పి ఈవేళ ప్రజలపై డైరెక్ట్గా ఈ నెల నుంచే భారం పడేటటువంటి రెండు లక్షల కోట్ల రూపాయల విద్యుత్ ఒప్పందాన్ని అమలు చేస్తున్నారు. అలాగే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అని ముందు ముందు రాజస్థాన్ నుంచి విద్యుత్తుని మేము తేవాల్సిన అవసరం ఉంది, దాన్ని ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఇంకొక అదనంగా ఇంకో రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి ఈవేళ ప్రజల్ని ఘోరంగా మోసం చేసినటువంటి మరి ఈ సమయంలో ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా దీనిపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఈ ఒప్పందాల గురించి మరి పూజ్యులు జగన్ గారి మీద వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి అవాకులు చవాకులు మాట్లాడుతూ జగన్ గారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు బ్రైబ్ తీసుకుని ఈ ఒప్పందాలు చేసుకున్నారని మోసపూరితమైన మాటలు చెప్తున్నారు. మొట్టమొదటిగా U S state of federal court తీసుకున్నటువంటి ఎఫ్ఐఆర్లో జగన్ గారి పేరు అనేది ఎక్కడా లేదు. ఏ ఎఫ్ఐఆర్లో అయినా పేరు నమోదు చేయకపోతే అసలు ఇన్వెస్టిగేషన్కే అనర్హత అనే కనీస పరిజ్ఞానం కూడా లేనటువంటి మరి వీరు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని నిందించడం చాలా అన్యాయం. ఈవేళ సెకి అనేది అదాని యొక్క పెంపుడు కుక్కది అవటానికి అది కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి పవర్ మినిస్ట్రీకి, ఎనర్జీ మినిస్ట్రీకి సంబంధించిన ఇండిపెండెంట్ అథారిటీ అయినా కూడా అదాని ఎలా చెప్తే అలాగా ఆడేటటువంటి డ్రామా మాస్టర్. ముఖ్యంగా ఇది ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్, పిఎంఓ ఆఫీసులో ఉన్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, అలాగే కొంతమంది ప్రైమ్ మినిస్టర్ ఆఫీసే డైరెక్ట్గా నడిపేటటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది. ఆ సంస్థ డైరెక్ట్గా మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, ఒరిస్సా ముఖ్యమంత్రి గారికి, తమిళనాడు ముఖ్యమంత్రి గారికి, అలాగే గుజరాత్ బీజేపీ రాష్ట్రాలన్నింటికి కూడా ఫోన్లు చేసి ఈ సెకీ ఒప్పందంలో మీరు ఉండాలని చెప్పి మరి అంకుశం పెట్టినప్పుడు ముఖ్యమంత్రులు మరి విధిలేని పరిస్థితుల్లో ఆ చట్టాన్ని ఒబే చేయవలసి వస్తుంది. మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలంటే చిత్తశుద్ధి ఉంటే మరి కూటమి ప్రభుత్వం డైరెక్ట్గా ఈ ఒప్పందాన్ని తక్షణం రద్దు చేసుకోండి. మీరు మీకు ఎన్డీఏ ప్రభుత్వం మీద అపారమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి డైరెక్ట్గా మరి ఎన్డీఏ ప్రభుత్వంతో మాట్లాడి ఇది మా ప్రజలకి అత్యంత భారమైంది, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒప్పుకోము, మా ప్రజలు తిరుగుబాటు వస్తుందని చెప్పి మీరు చెప్పి వారికి నచ్చ చెప్పి ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోండి. ఈవేళ సెకి అయినా మరొకటైనా ఎడ్యుకేషన్ అయినా కూడా జనరల్ అగ్రిమెంట్ ఆన్ ట్రేడ్ అని చెప్పి ఆ ఇంటర్నేషనల్ పాలసీలో చేరటం వల్ల ఈవేళ మనకు ఉచితంగా మరి తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల పైన మరి సాగర్ తీరం ఉంది. అలాగే విద్యుత్ సౌర విద్యుత్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఓఎన్జీసీ నుంచి గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళది వాళ్ళు కూడా అందులో మనం విద్యుత్ తయారు చేసుకునేటువంటి కేవలం ఒక రూపాయికి విద్యుత్ వచ్చేటటువంటి సౌకర్యాలన్నీ ఉన్న ఆంధ్రప్రదేశ్ మీద ఇంత దౌర్జన్యంగా ఇటువంటి కార్యక్రమం చేపట్టడం చాలా శోచనీయం. ఇవాళ ప్రభుత్వాలు ప్రజల సంక్షేమం కోసం ఉన్నాయి తప్ప వ్యాపార సంస్థలు కాదు ఇవన్నీ. అంచేత ఈ ఒప్పందాన్ని తక్షణం అసెంబ్లీని సమావేశపరిచి అత్యవసరంగా ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే జగన్ గారి మీద చేస్తున్నటువంటి ఈ బురదంతా కూడా అదానీ గారు అమెరికా గవర్నమెంట్లో సెక్యూరిటీస్ యాక్ట్ ప్రకారం వారి మీద ఏమైనా జ్యుడిషియరీగా ప్రకారం వారు ఆమోదించిన తర్వాత ఆయనకి సుమారు ఐదారు నెలలకి సమన్లు కానీ అరెస్ట్ వారెంట్ కానీ లేకపోతే వారి మీద ఛార్జ్షీట్ కానీ ఫ్రేమ్ చేస్తే తప్ప అప్పటి వరకు ఈ కేసులన్నీ కూడా ఒకటి హంబక్కని మీ ద్వారా తెలియజేస్తూ మరి తక్షణం మరి ఈ విద్యుత్ ఒప్పందాలన్నింటిని కూడా చంద్రబాబు నాయుడు గారు వారి పలుకుబడిని ఉపయోగించి మరి తప్పు తక్షణం క్యాన్సిల్ చేసి.